Y M six news కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కే దక్కుతుందని కూకట్పల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాధవరావు కృష్ణారావు అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మాధవరావు కృష్ణారావు, MLC నవీన్ రావులు హాజరై కేక్ కట్ చేసి మొక్కలు నాటి సుమారుగా రెండు వేల మంది మహిళలకు పైగా చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ దశాబ్దాల కాల తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన కేసీఆర్ మళ్లీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. ప్రజలందరూ కేసీఆర్ అధికారాన్ని కోరుకుంటున్నారని, ప్రజలందరూ ఆశీర్వాదంతో వచ్చే సాధారణ ఎన్నికల్లో కేసీఆర్ గారి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నరేందర్ గౌడ్, కార్య లావణ్య, జంగయ్య, మక్కల నరసింహరావు, ఇర్ఫాన్ బాయ్, మేకల హరినాథ్, లలిత, మట్టి శ్రీను, బాలరాజు, రాజు గౌడ్, నదీం, ఇలియాజ్ బాగ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో. గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో. కేసీఆర్ అంటే కాదు పేరు, కేసీఆర్ అంటే కాదు పేరు, తెలంగాణ మట్టిలా పుట్టిన పోరు.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
ఈరోజు ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా డెబ్బై ఒక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ కొన్ని చెట్లు పెట్టే కార్యక్రమం, అలాగే మా ముఖ్య అతిథులు మా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారు, అలాగే ఇంకొక ముఖ్య అతిథి MLC నవీన్ గారు, అలాగే మా డివిజన్లో డివిజన్ ప్రెసిడెంట్ ఇర్ఫాను, జంగేమామ, ఎక్స్కౌన్సిలర్ కర్లావన, మక్కల్ నర్సింగ్, నరేందర్ గౌడ్, ఇజాజ్ భాయ్, హరినాథ్, ఇంకా మెయిన్గా అందరూ టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరు పెద్ద ఎత్తున ఇలా పాల్గొన్నారు. దాంట్లో భాగంగా కొంతమందికి రెండు వేల మందికి దాదాపుగా మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చినాక పోరాటం చేసి తెలంగాణ బంగారు తెలంగాణ బాటలో ఎంతో ముందుకు తీసుకొచ్చిండు. దురదృష్టవశాత్తు ఓడిపోయినందుకు మళ్ళా ప్రజలందరూ కూడా మళ్ళా కేసీఆర్ గారు రావాలి, మళ్ళా మన తెలంగాణ బంగారు తెలంగాణ కావాలని, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతటా ఎక్కడ చూసినా కానీ పెద్ద ఎత్తున ఆయన జన్మదినాలు జరుపుకుంటూ ఆయన ఇంకా నిండు నూరేళ్ళు సుఖశాంతితో ఉండాలని కోరుకుంటున్నారు ప్రజలంతా కూడా. దాంట్లో భాగంగా బో బోయినపల్లి డివిజన్ పెట్టడం జరిగింది. ఇక్కడ చెట్ల కార్యక్రమం, చీరల పంపిణీ కూడా జరిగింది. రెండు వేలు రెండు వేల చీరలు.